Welcome to GK News 9. ఉపాధి హామీ పథకం కూలీలకు ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన 12,000 రూపాయలు పొందడానికి అన్ని విధాల అర్హత కలిగిన నాకు ఇవ్వలేదని గ్రామ సభలో అధికారులను అడగగా ఫీల్డ్ ఆఫీసర్ కొండ్రా శ్రీనివాస్ నన్ను దృష్టిలో పెట్టుకుని నాపై కక్ష పెంచుకొని నర్సరీలో పనిచేస్తుండగా మార్చి 26న నన్ను బూతుమాటలు తిడుతూ కొట్టాడు. నాకు భర్త లేనందున నన్ను చులకనగా చూస్తూ నన్ను ఎవరూ ఏమీ చేయలేరని మానసికంగా హింసిస్తూ లైంగిక వేధింపులకు గురిచేస్తున్నాడని, ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన నెలకు 1000 రూపాయల స్కీమ్ నాకు రాయడం లేదని, అలాగే చేసిన పనికి కూడా కూలీ డబ్బులు ఇవ్వడం లేదని కొండ్రా శ్రీనివాస్ పై తగు చర్యలు తీసుకోవాలని కోరుతూ గతంలో సంబంధిత పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశాను. కానీ వారు నాకు ఎలాంటి న్యాయం చేయలేదని, కనీసం తమరైనా నాయందు దయతలిచి నన్ను అకారణంగా దూషిస్తూ తిడుతూ నాపై దాడి చేసి నాకు పని డబ్బులు ఇవ్వకుండా నన్ను మానసికంగా శారీరకంగా వేధిస్తున్న ఫీల్డ్ ఆఫీసర్ కొండ్రా శ్రీనివాస్ పై చట్టపరమైన చర్యలు తీసుకుని 100 రోజుల పని కింద నాకు రావాల్సిన డబ్బులు ఇప్పించి తనకు న్యాయం చేయాలని కోరుతూ కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రానికి చెందిన బాధితురాలు ఓరెం భారతి జిల్లా కలెక్టర్కు ప్రజావాణిలో దరఖాస్తు చేసింది. తన ఆవేదన ఏమిటో తన మాటల్లోనే వినండి.
నా పేరు ఓరెం భారతి. మా గ్రామం వీణవంక, మండలం వీణవంక. ఇటీవల ప్రభుత్వం ప్రకటించిన నిరుపేదలకు గుంటకు 1000 రూపాయలు, సంవత్సరానికి 12,000 చొప్పున 100 రోజుల పనికి వచ్చిన మహిళలకు, నిరుపేదలకు ఇవ్వమని ప్రకటించింది ప్రభుత్వము. అది ఫీల్డ్ అసిస్టెంట్ కోండ్ర శ్రీనివాస్ గారు గ్రామ సభలో అందరికీ పేర్లు చదివిండు. భూములున్న వాళ్ళకే ఎక్కువ మందికి వచ్చినాయి, ఆర్థికంగా ఉన్న వాళ్ళందరికీ వచ్చినాయి. అప్పుడు గ్రామ సభలో ఎందుకు మాకు పేదవాళ్ళ పేరు లేదు, రాయలేదు, ఉన్న వాళ్ళకే రాసినవు, ప్రభుత్వం లేని వాళ్ళకు ఇవ్వమన్నది కదా అని సార్లు అందరి సమక్షంలో అడిగిన. సార్లు ఇస్తామమ్మా నువ్వు పనికెళ్ళు అని అన్నారు. మళ్ళా నేను పనికి వెళ్ళడం జరిగింది. గ్రామ సభలో అడిగినందుకు అది దృష్టిలో పెట్టుకొని నన్ను అకారణంగా నాపై ఫీల్డ్ అసిస్టెంట్ కోండ్ర శ్రీనివాసు గారు కొట్టడం, దూషించి ఇష్టమున్నట్టు తిట్టి కొట్టినాడు. కొట్టంగా ఇద్దరు చూసిండ్రు, గెల్లు శ్రీనివాసు, పూదరి కోటేశ్వర్ అన్న, వాళ్ళిద్దరి ముందే కొట్టడం జరిగింది.
ఎప్పుడు జరిగిందమ్మా? ఎన్ని రోజులు జరిగింది?
మార్చి 26.
మరి మీరు పోలీసులకు ఫిర్యాదు చేసారా?
చేసిన. వీణవంక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన. కేసు పెట్టి మళ్ళీ తర్వాత సార్ను కలిసిన. సార్ కేసు ఏమైంది, ఇది ఏం జరిగింది అంటే వీణవంక ఎస్ఐ తిరుపతి గారు కేసు అవుతుందమ్మా, ఏమైతుంది, ఆయన ఏమన్నా మర్డర్ చేసిండా, ఏమన్నా మానభంగం చేసిండా అని అతను అన్నారు. తర్వాత కరీంనగర్కి వచ్చి ఆ మేడం గారికి కలిసిన, కలెక్టర్ మేడంకు. మా మేడం గారు అది ఎంక్వైరీ చేయమని లెటర్ పంపింది. సార్లు చేసిండ్రు. ఇప్పటి వరకు దాని గురించి ఏదీ లేదు. ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, నువ్వు నన్ను ఏం పీకలేవు, ఎవ్వరు ఏమి పీకలేరు, నీతోటి ఏమి కాదు అని నన్ను నానా బూతులు తిట్టి ఇష్టం ఉన్నట్టు మాట్లాడిండ్రు. నాకు ఎవరు లేని కారణంగా ఆయన దూషించి ఇట్లా కొట్టడం జరిగింది. నాకెవరు లేరు, లేని కారణంగానే.
అంటే మీకు వెనక ముందు ఎవరు లేరని చెప్పి.
వెనక ముందు ఎవరు లేరు సార్. నేను పేదదాన్ని కదా, చాలా పేదదాన్ని, నాకేం లేదు, ఆస్తులు లేవు, భూమి లేదు, ఏది లేదు, భర్త లేడు. ఈమెను కొడితే ఏమైతుంది అని కొట్టి తిట్టిండు.
మీ పెద్ద మనుషులు ఇట్లా ఏమైనా చెప్పారా ఊర్లో?
ఊర్లో పెద్ద మనుషులకు చెప్పలేదని గ్రామ పంచాయతీలో కార్యదర్శి మేడము, మన ఫీల్డ్ అసిస్టెంట్ సార్లు, ఇంకా కొందరు పెద్ద అంటే మా 10వ వార్డు మెంబరు మహేష్ అన్న, ఇంకా మా ఇంటి దగ్గర రవన్న, కొంతమంది సమక్షంలో ఇది
పిలిచి మాట్లాడారు.
జరిగింది గ్రామ పంచాయతీలో.
అంటే వాళ్ళందరి ముందు తిట్టిండా లేకుంటే వాళ్ళు పిలిచి మాట్లాడారా?
వాళ్ళు మాట్లాడినారు. తిట్టడం అయితే ఈ గెల్లు కుమారన్న,
అయితే వాళ్ళు చెప్తే ఏమంటున్నారు మరి?
ఈ కోటేశ్వరన్న
ఇప్పుడు గ్రామ పంచాయతీ సెక్రటరీ వాళ్ళు చెప్తే ఏమంటున్నారు?
వాళ్ళందరూ చెప్తే మళ్ళీ అబద్ధం ఆడుతాండు సార్, అబద్ధం ఆడుతాండు. ఇట్లా నెట్టేసిన నేను ఏమనలేదు అని చెప్తాండు. కానీ కోటేశ్వరన్న, గెల్లు కుమారన్న కొట్టిండు అని వాళ్ళు చెప్పారు. పోలీస్ స్టేషన్లో చెప్పారు, ఇక్కడ గ్రామ పంచాయతీలో చెప్పారు. పోలీస్ స్టేషన్లో సారు రికార్డు చేసి పెట్టారు, ఏఎస్ఐ రవి సార్ గారు.
మరి ఇప్పుడు ఏం కోరుకుంటున్నాం మనం? ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం కదా, కరీంనగర్ కలెక్టర్కి వచ్చినాం కదా, ఏం కోరుకుంటున్నాం?
ఒక ఇట్లా ఈ పేదదాన్ని ఇట్లా ఇట్లా దూషించి కొట్టడం అయినా కరెక్ట్ కాదు సారు. దాని కారణంగా ఆయన చాలా ఇబ్బందులు కూడా పెడతాండు. పని పైసలు ఇవ్వమంటే పనికి రావద్దనుడు, మా అకౌంట్లోనే పైసలు వేసి డ్రా చేసుకొచ్చి ఆయనకి ఇయ్యాలి, ఇస్తే పనికి పిలుస్తాడు. ఈ ఎట్లా అంటే మళ్ళీ పనికి వద్దంటాడు. మా అందరికి కొందరి పేదవాళ్లకు న్యాయం జరగాలంటే ఆ ఫీల్డ్ సారు ఉండద్దు సార్, వేరే ఒక అయినా కొత్త అయినా రావాలి.
ఇప్పుడు మీరు వీణవంక నుంచి ఇక్కడికి వచ్చిరామా కలెక్టర్ ఆఫీస్కు? మరి మీరు ఏం కోరుతున్నారు? అధికారులు మీకు ఏం చేయాలనుకుంటున్నారు?
అధికారులు వీణవంక ఎస్ఐ తిరుపతి గారికి పేదవాళ్ళంటే చులకనే సార్. అయినా మిమ్మల్ని మర్డర్ చేసిండా, ఫీల్డ్ అసిస్టెంట్ మానభంగం చేసిండా అని ఆ సారు నన్నే మాట్లాడుతాండు.
ఫీల్డ్ అసిస్టెంట్ ఏమో నువ్వు నన్ను ఏం చెయ్యవు, ఏం పీకవు, ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకో, ఏం చేసుకుంటావో చేసుకోపో, నీతోటి ఏమీ కాదే, వేస్ట్ దానా అని ఆయన మానసికంగా లౌకికంగా చాలా బాధ పెడతాడు సార్. బాధ పెట్టి కొట్టి తిట్టి ఆయన ఇష్టం ఉన్నట్టు చేస్తాడు సార్. ఆయన మీద చట్టపరమైన చర్యలు తప్పకుండా తీసుకోగలరు. ఓన్లీ ఒంటరి మహిళనని, నాకు వెనక ముందు ఆధారం ఏమి లేదని అని ఆయన ఇట్లా చేసిండు సార్.
చర్య తీసుకోవాలని కోరుతున్నారు.
చట్టపరమైన చర్యలు తీసుకోవాలి సార్, తప్పకుండా తీసుకోవాలి.
ఇప్పుడు మిమ్మల్ని ఇట్లా కొట్టడం తిట్టడం కాకుండా ఇంకా మిమ్మల్ని మానసికంగా కూడా వేధిస్తున్నారు.
వేధిస్తాండు.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News.
Hi everybody, subscribe to GK News.